నమస్కారం, R T I nine news కి స్వాగతం. రంగంలోకి దిగిన తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల రాజకీయ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు యెచ్చు సునీల్ గారు. నిరుద్యోగుల డిమాండ్స్ పై కార్యాచరణ రూపొందించి వారి యొక్క సమస్యలపై సమీక్షించి గ్రూప్ ఒకటి, ఒకటి, వంద నిష్పత్తి, గ్రూప్ రెండు, మూడు పోస్టుల పెంపు, డీ ఎస్సీ, పెంపు వాయిదా, జీవో, నెంబర్ నలభై ఆరు పరిష్కారం తగుపై ఉన్న డిమాండ్స్ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ దృష్టికి సాధించే యోచనలో భాగంగా ఆశోక్ నగర్ చౌరస్తాలో నడిబొడ్డున ఈరోజు ఉదయం విద్యార్థుల రాజకీయ పార్టీ నాయకులు ధర్నా చేపట్టి నిరుద్యోగులకు మద్దతునిచ్చి ఉద్యమ డామరాకాండ జంగు సైరన్ మోగించి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు పిలుపునిస్తూ ప్రభుత్వం నిరుద్యోగుల కాళ్ల కిందకి వచ్చే వరకు ఈ పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం చేస్తూ ప్రభుత్వంపై వేటుపడేలా నిరుద్యోగుల యొక్క ప్రభావం ఏంటో తెలిసేలా రంగాన్ని సిద్ధం చేశారని ఆ పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల రాజకీయ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు యెచ్చు సునీల్, విద్యార్థుల రాజకీయ పార్టీ మహిళా అధ్యక్షురాలు సాత్విక రెడ్డి, V R P, legal cell chairman పాత నవీన్ బాబు, V R P, G H M C, working committee president Anil Gukikar, V R P, G H M C, general secretary Sai Mahesh, Yakutpura incharge Nandala Anil Kumar, L B Nagar incharge Koshiga Aniket, Kadari Akhil, Keshav, Bunty తదితరులు పాల్గొన్నారు.
గారు కనీసం ఒక సెలవు లేకుండా ఒక మంత్రి ఏమో సినిమాలకు పోతారు, సిగరెట్ల
దొరల పాలన అన్న, ఇన్ని రోజుల నుంచి దొరల పాలన అయిపోయింది. ఇప్పుడు చెడ్డి గ్యాంగ్ పాలన నడుస్తుంది. ఈ చెడ్డి గ్యాంగ్ పాలన పోవాలి, మాకు న్యాయం జరగాలి. డిఎస్సి పోస్టులు పెంచాలి. డిఎస్సి పోస్టులు పెంచిన తర్వాతనే ఎగ్జామ్ కండక్ట్ చేయాలని.